Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya Anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా క్రిస్మస్ కోసం ఉన్న సూపర్ ఆఫర్స్లో శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. ఆఫర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అన్నీ కూడా మనకి బెనారస్ ఫ్యాన్సీ టైప్ అండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. ఫెస్టివల్ సీజన్ కదండి, కొంచెం షాప్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. చాలామంది అన్న డిఫరెంట్ ఐటమ్స్ రీజనబుల్ ప్రైస్లో తెప్పించండి అని అడుగుతున్నారు. మనం అలానే ఈ రోజున అన్నీ కూడాను డిఫరెంట్ ఐటమ్స్ డిస్కౌంట్ సేల్లో ఇస్తున్నానండి.
ఓకే.
ప్రతి ఐటము కూడా రీజనబుల్ రేట్లో ఉంటుంది. That discounts వస్తాయి. ఐటమ్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఈరోజు ఐటమ్ స్టార్టింగే చూడండి, డాన్సింగ్ డాల్ డిజైన్.
ఓకే.
నాకు ఈ డిజైన్ అండి జార్జెట్లో తెప్పించమని దాదాపుగా ఒక 50 to 64 members అడుగుంటారండి, అన్న జార్జెట్ తెప్పించండి, ప్యూర్ జార్జెట్లో తెప్పించండి అని.
మార్కెట్‌ని హ్మ్.
ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్లో dancing doll design, fresh set wise, no any misprint, no any defects అండి.
okay.
ఫ్రెష్ పీసెస్ వస్తాయి.
హ్మ్.
5.5 మీటర్ శారీ వస్తుంది. ఇట్లా ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది, విత్ బ్యాక్ ప్యాక్ వస్తుందండి.
ఓకే.
ఇట్లాగా సెట్కి 8 రంగులు వస్తాయి.
ఆహాహా! ఓకే. క్యాటలాగ్ పిక్ హ్మ్.
8 రంగులు మీకు ఏది ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
అన్న నాకు ఒక కలర్ 2 కావాలి, ఒక కలర్ 1 కావాలి, సెట్ వైజ్ కావాలి, మీకు ఎలా కావాలన్నా ఇస్తానండి.
హ్మ్.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399, ఓన్లీ 399 అండి.
399. ఓకే.
మార్కెట్ ప్రైస్ 700 800 ఉంది.
హ్మ్.
మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399. దీంట్లో 8 కలర్ మ్యాచింగ్ అండి.
క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉందండి. క్వాలిటీ చాలా బావుంది.
ఒకసారి చూడండి, 8 కలర్స్ కూడా ఒకసారి చూసుకోండి. మీకు ఇలా సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే.
ప్రైస్ ఒకటే ప్రైస్, ఓన్లీ 399. ఈ డిస్కౌంట్ సేల్లోనండి.
హ్మ్.
ఇది ఓన్లీ ఫర్ 24 అవర్స్ వ్యాలిడ్.
ఓకే.
ఈ 24 గంటలు మాత్రమే ఈ డిస్కౌంట్ సేల్ వస్తుంది.
ఓకే. కలెక్షన్ అయితే చాలా బావుందండి ఈరోజు వీడియోలో. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ శారీ క్వాలిటీ కూడా చాలా బావుంది. లాంగ్ ఫ్రాక్స్‌కి అలా కూడా మీకు బాగా యూజ్ అవుతుంది.
ప్యూర్ జార్జెట్ అండి.
హ్మ్.
జర్నీస్కైనా లేదా ఏదైనా అకేషన్స్కైనా లేదా డ్రెస్సెస్కైనా ఎక్సలెంట్ ఉంటుంది.
డ్రెసెస్‌కి, లెహెంగాస్‌కి మీరు కస్టమైజేషన్‌కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
అసలు చూడండి,
క్రష్ వస్తుందండి మీకు కొంచెం లైట్‌గా.
ప్యూర్ జార్జెట్ అనగానే క్రష్ వస్తుందండి.
హ్మ్. పళ్ళు, కలంకారీ పళ్ళు. All over dancing dolls.
అదిగోండి, All over ఇట్లా dancing doll design వస్తుంది.
Beautiful sari. Violet colour అండి విత్ యెల్లో కాంబినేషన్. శారీకి తగ్గట్టుగానే బ్లౌజ్ కూడా ఇచ్చారు.
ఇట్లా
మనకి డాన్సింగ్ డాల్స్ తోటే చిన్న చిన్న డిజైన్ బాగుండింది.
ఇదిగోండి,
ఎక్సలెంట్ ఐటమ్ అండి. 399 sir?
399 madam. ఇదిగోండి ఇలా వస్తుంది.
షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుందండి. ఓకే.
ఇట్లా మీకు ఎన్ని కావాలన్నా తీసుకోండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాము.
అండ్ కలర్స్ కూడా ఒక్కసారి చూసుకోండి.
చూడండి,
మీకు ఏ శారీ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ షాట్ షేర్ చేసేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్కి డెఫినెట్గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
ఇది వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
చందేరి గద్వాల్ అంటారు. గద్వాల మీద బుటా వస్తుంది. ఇది మొత్తం కూడా వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
ఓకే.
బ్యాక్ సైడ్ ఒకసారి చూసుకోండి, మొత్తం కూడా థ్రెడ్ వీవింగే.
ఓకే. కాంట్రాస్ట్ పళ్ళు అండి.
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే.
ఇది మార్కెట్ ప్రైస్ 1000 1100 అలా ఉందండి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399, 399 రూపాయలు మాత్రమే.
399.
దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
వీవింగ్ కాన్సెప్టేనా అండి అన్ని?
మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ మేడం, మొత్తం గద్వాల మీద వీవింగ్
వీవింగ్ కాన్సెప్ట్ వస్తాయి. సాఫ్ట్ ఉందండి మెటీరియల్. మీకు ఆ ఫ్యాబ్రిక్ని, ఆ డిజైన్ని బట్టి మీకు కొంచెం వేరియేషన్ వస్తూ ఉంటుంది. అక్కడక్కడ బుట్టీస్ వచ్చింది.
మేడం. ఐటమ్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. ఈరోజు చూపించే దాదాపుగా దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్కే విజిట్ చేయండి. ఎందుకు అంటే మీకు ఆన్లైన్లో మేము అన్నీ కూడా మళ్ళీ పిక్స్ షేర్ చేయండి అన్నా, లేదా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కష్టమవుతుంది కాబట్టి షాప్ విజిట్ చేస్తే హ్యాపీగా ఉంటుంది.
కొంచెం సీజన్ టైం కదండి.
మీకు ఏం కావాలన్నా తీసుకోవచ్చు. వచ్చేవాళ్ళు కొంచెం పిక్స్ తెచ్చుకోండి, మీరు ఏది కావాలి అనుకుంటున్నారు అన్నది పిక్స్ తెచ్చుకుంటే ఈజీ అవుతుంది మీకు కూడా.
ఇంకొకటి ఓపెన్ చేద్దామా అండి?
చేసి చూపిస్తాను.
ఇది బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి.
ఇదిగోండి పళ్ళు పార్ట్, blouse కూడా చూడండి 1 మీటర్ వస్తుంది.
Pink. Okay, blouse కలర్ కాంబినేషన్ కూడా బాగుండింది. ఓకే,
బ్లౌజ్ ఎక్కడ కూడా 70 సెంటీమీటర్స్ లేదా 80 సెంటీమీటర్స్ వస్తుంది. దీనికి ఒకటే 1 మీటర్ వస్తుందండి బ్లౌజ్ కూడా.
ఆల్ ఓవర్ శారీ మనకి చెక్ ప్యాటర్న్.
ఇదిగోండి
మీకు ఇందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఉన్నాయండి. ఒకసారి డైరెక్ట్ విజిట్ చేయండి.
అసలు చూడండి, అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్.
అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు, డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తూ ఉంటాయి. అండ్ మనం ఓపెన్ చేసిన దానిలో గ్రీన్ షేడ్ వచ్చిందండి.
దీని మీద బుట్టా 99% ఏం రాదండి, కానీ 1% వీవింగ్ డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి.
వీటిలో మిస్టేక్స్ అట్లా ఏమన్నా? ఓకే.
మనం ఫ్రెష్ పీసెస్ అనే కొన్నాము. అసలు చూడండి
ఓకే,
మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి. అసలు ఈ జెరీ వీవింగ్ ఎంత కాస్ట్ అవుతుందో చూడండి, మనకు వచ్చే ప్రైస్ ఎంత రీజనబుల్గా వస్తుంది అన్నదానికి. దీంట్లో that 2 colours వస్తాయండి.
ఇలాంటి డిజైన్స్ మనకి కట్ పీసెస్లోనే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇలాంటివి కట్ సారీస్ వస్తాయండి మన దగ్గర?
యా రాదు మేడం, నేనైతే రిస్క్ చేయలేను.
రాదా?
ఎందుకు అంటే కట్ శారీస్ 300 అబోవ్ అమ్మాలండి.
ఓకే.
300 అబోవ్ అమ్మకపోతే దానికి మాకు పర్చేజ్ రేట్ కూడా రాదు. ఇవంటే మిక్స్ లాట్స్ దొరికినాయి కాబట్టి మనం తక్కువలో ఇచ్చేయగలుగుతున్నాం.
నార్మల్ మనకి జార్జెట్, షిఫాన్ ఇలాంటివన్నీ కట్ సారీస్ ఉంటాయండి. బట్ అది హోల్సేల్ వాళ్ళకి మాత్రమే. ఆ రిక్వైర్మెంట్ ఎవరికైనా ఉంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
మీకు ఏది కావాలన్నా సరే నాకు మీకు కనుక నాకు వాట్సాప్ చేస్తే మీకు అన్నీ కూడా డీటెయిల్స్ చెప్తానండి. డైలీ వేర్ శారీస్ కూడా అంతా మనం రెగ్యులర్గా వీడియోస్లో పెట్టేవాళ్ళం. ప్రజెంట్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి మీకు డైలీ వేర్ శారీస్ ఏమైనా కావాలంటే వాట్సాప్లో ఉంటాయండి, గ్రూప్లో ఉంటే మీరు గ్రూప్ లింక్ కనుక యాడ్ అయిపోయారనుకోండి ఆటోమేటిక్గా మీకు దాంట్లో చూసుకోవచ్చు.
ఓకే, అప్డేట్స్ ఇస్తారండి మీరు.
ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో.
ఇందులో మనకి జరీ అండి, సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది, కాపర్ ఉంది, అలాగే పింక్ లేటెస్ట్గా వస్తుంది కదా, ఆ కాంబినేషన్ ఉంది, రెడ్ కాంబినేషన్ కూడా ఉంది.
అసలు చూడండి ఒకటే కలర్ అయినా సరే అండి 3 3 డిజైన్స్.
అవును, బుటీస్ మారుతున్నాయండి, మీరు చెక్ చేయొచ్చు.
అసలు చూడండి ఒక్కదానికి మించి ఒకటి ఉంటుందండి శారీస్ మటుకి.
మీరు ఒక్కసారి
ఇంకొక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఎల్లో అండి, మంచి కలర్ కూడా బాగుండింది. పెట్టుబడులకు కూడా మీరు తీసుకోవచ్చండి.
ఎందుకంటే అండి ఇంత తక్కువ ప్రైజెస్లో ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ ఎక్కడా దొరకవు, 100% గ్యారంటీ. కొంతమంది ఏమండి షాప్ చిన్నది కదా, షాప్ కాదండి, మీరు ఐటమ్ ఎలా ఉంది చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ నుంచి ముగ్గురు నలుగురు అన్న షాప్ చిన్నది కదా, షాప్ చిన్నది కాబట్టి అండి మీకు ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. అదే షోరూమ్కి వెళ్ళారనుకోండి, నేను షోరూంలో పెడితే దీన్ని నేను 1500కో 2000కో అమ్మాలి. షోరూమ్ కాదు, షాపు స్టాఫ్ ఎవరు ఉండరు, మా వరకే చేస్తాం కాబట్టి బిలో మార్జిన్తో, లో మార్జిన్ కాకుండా బిలో లో మార్జిన్తో నేను చేయగలుగుతున్నాను. శారీ 20 రూపీస్ 30 రూపీస్ ప్రాఫిట్స్తో కూడా ఇవ్వగలుగుతున్నాను అంటే స్టాఫ్ ఎవరు లేరు, ఖర్చు తక్కువ కాబట్టి కస్టమర్కి తక్కువకి ఇచ్చేద్దాం అన్న రీజన్తో నేను అన్నీ కూడా మీకు తక్కువ రేట్లు ఇవ్వగలుగుతున్నానండి.
షాప్ చిన్నదేముందండి, మీరు సపోర్ట్ చేస్తే పెద్దది పెట్టేస్తారు తొందరలోనే.
ఇలా అలా చూడండి, నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాం.
అండ్ నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది వచ్చేసి లక్కీ సిల్క్ అండి.
ఓకే
క్వాలిటీ పేరు లక్కీ సిల్క్. ఇది కొనుక్కున్న వాళ్ళకి లక్కీ, ఎందుకంటే అలా ఉంటుంది.
<laughs>
మొత్తం కూడా సిల్వర్ జెరీ వివింగ్ అండి.
ఓకే, ఆల్ ఓవర్ వీవింగ్ అండి, అది ప్రింట్ కాదు.
ఇది జెరీ వివింగ్ మొత్తం ప్రింట్ కాదండి, జెరీ వీవింగ్.
బ్యాక్ సైడ్ చూడొచ్చు.
బ్యాక్ సైడ్ అందుకే చూపిస్తున్నాను జెరీ వీవింగ్ ఎలా ఉంటుంది అంటానికి. లక్కీ సిల్క్ అంటారు. దీంట్లో 2 డిజైన్స్ వస్తాయండి, ఫ్రెష్ సెట్ వైజ్ వస్తాయి.
ఓకే,
మీరు సెట్ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా ప్రైస్ ఒకటే, కానీ వెరీ నార్మల్గా వివింగ్ డిఫెక్ట్స్ ఏమైనా వస్తాయి అని కొనుక్కోండి. ఎందుకంటే మనం లాట్ లాట్గా కొంటాం కాబట్టి పొరపాటు నేను తగిలినా కూడా మీరు ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో చెప్తున్నానండి. 99% అయితే వీటికి అసలు డిఫెక్ట్స్ ఏమీ రావు.
బ్లౌజ్ సెల్ఫే కదండి?
Self blouse madam,
self blouse plain వస్తుంది. కాస్ట్ అండి
ఓన్లీ 399 అండి, 399 రూపాయలు మాత్రమే.
399.
ఈరోజు మనం ఇచ్చే మొత్తం కూడా డిస్కౌంట్ సేల్స్ కాబట్టి మీకు అంత రీజనబుల్ ప్రైస్లు ఇవ్వగలుగుతున్నాను.
అండ్ కలర్స్ కూడా బాగున్నాయండి, డార్క్ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
చూడండి డిజైన్లో 5 కలర్ మ్యాచింగ్ అండి.
ఓకే,
ఇంకొక డిజైన్ ఉంది, 2 డిజైన్స్, ప్రతి డిజైన్లోనూ 5 కలర్స్.
2 డిజైన్స్ వచ్చాయండి ఇందులో. ఓకే, ఇది ఆల్ ఓవర్ క్రీపర్ ప్యాటర్న్, మిడిల్లో పీకాక్ డిజైన్ ఇచ్చారు, చూడండి ఎంత బాగుందో. ఇవి బెనారస్ టైపే కదండి?
Banaras type madam,
Banaras type, but చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, వెయిట్ లేదు sir.
very light weight వస్తుంది డిజైన్. అసలు ఒక్కసారి కనుక మీరు షాప్ విజిట్ చేసి కనుక చూస్తే కనీసం 3-4 సెట్స్ వేసుకుంటారండి ఒక్కొక్కళ్ళు, అలా ఉంటుంది ఐటమ్ మటుకి. ఇలాంటివి ఏంటంటే సేల్ చేసుకున్న వాళ్ళకి స్పెషల్ ఆఫర్స్ అన్నీ. ఇలా చూడండి, సేల్ చేసుకున్న వాళ్ళకైతే స్పెషల్ ఆఫర్స్ అన్నీ. ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత తొందరగా ఉంటే, డిలే అయిపోతూ ఉంటే ఇలాంటి ఐటమ్స్ అంటే తొందరగా అయిపోతాయండి. దీంట్లో ఓన్లీ 2 డిజైన్స్ వస్తాయి. ఏ డిజైన్కి ఎన్ని సెట్లు కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి.
Okay,
Only 399.
399 shipping charge additional.
Shipping charge అనేది అడిషనల్ అండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
మీకు ఏ శారీ నచ్చిన స్క్రీన్ మీద 2 వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయండి. ఆ నెంబర్స్కి క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. ఎందుకంటే కలర్ అనేది మీరు క్లియర్గా మార్క్ చేస్తే వాళ్ళకి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి, Weightless tissue.
ఓకే.
దీనికి కూడా ఏంటంటే మల్టీ కలర్ పళ్ళు వస్తుంది, మల్టీ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
That ఇది మొత్తం కూడా జెర్రీ వీవింగ్ అండి, ప్రింట్ కాదు.
బోర్డర్ వచ్చి మీనాకారి అండి.
మీనాగరి బోర్డర్ వస్తుంది.
బ్లౌజ్.
ఇవన్నీ ఇలా ఉంటాయి.
ఓకే. లైట్ వెయిట్ అయినా.
ఇది వెరీ లైట్ వెయిట్ వస్తుందండి, ఫ్రెష్ పీసెస్. దీంట్లో డిఫెక్ట్స్ ఏం రావు, కానీ వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయి అని తీసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే పొర్రపాటున ఏదైనా తగిలినా కూడా ఇబ్బంది ఉండకూడదని ఒకే ఒక్క రీజన్తో చెప్తున్నానండి. దీని కవరు, ఫోటో అన్నీ వస్తాయి.
ఓకే.
ఇది మార్కెట్ ప్రైస్ 800 900 ఉందండి విత్ బాక్స్. మన దగ్గర వితౌట్ బాక్స్ వస్తుంది ఓన్లీ 349, 349 రూపాయలు మాత్రమేనండి.
349. ఇందులో డిజైన్స్ వస్తాయా అండి?
2 డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే. ఇది ఫస్ట్.
ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఫస్ట్ డిజైన్లో 5 కలర్ మ్యాచింగ్.
ఓకే.
ఇంకోటి సెకండ్ డిజైన్ చూపిస్తాను.
ఇది కూడా మనకి మీనాకారీనే వస్తుందండి pattern. Okay. Dark green with pink matching pallu and blouse. Pallu ఎలా అయితే ఉంటుందో అదే మీకు బ్లౌజ్.
blouse సేమ్ బ్లౌజ్ అండి.
అండ్ ఇందులో కలర్స్ అండి,
దీంట్లో కూడా 5 కలర్స్ వస్తాయి.
సేమ్ కలర్స్ వస్తుంది. Wine colour.
ఇట్లా మీకు Set to set కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోండి. ఒకటే ప్రైస్ అండి. మీరు ఏది తీసుకున్నా ఎన్ని తీసుకున్నా ప్రైస్ ఒకటే, ఓన్లీ హోల్సేల్ ప్రైస్కి ఇస్తాం. ఓన్లీ 349. వీటిలో మీకు ఏదైనా సరే 10,000 పర్చేస్ చేస్తే 5% డిస్కౌంట్ గ్యారంటీ అండి. మళ్ళీ ఏమండి అసలు స్పెషల్ డిస్కౌంట్ అంటున్నారు, మళ్ళీ దీంట్లో డిస్కౌంట్ ఉండిద్దా ఉండదా? ఎన్ని డిస్కౌంట్స్ ఇచ్చినా సరే 10,000 పర్చేస్ చేసిన వాళ్ళకి మళ్ళీ స్పెషల్ డిస్కౌంట్ గ్యారంటీ ఉంటుంది, 5% అనేది.
Okay.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. ఇది వచ్చేసండి టిష్యూ బెనారస్ అండి. బెనారసి టిష్యూ వస్తుంది. దీనికి ఇది కూడా థ్రెడ్ వీవింగే.
Okay.
ఎందుకు ప్రతిదీ నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను అన్ని థ్రెడ్డా ప్రింటా అని మళ్ళీ చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు కాబట్టి నేను వివరణ దిక్కా దీంట్లో చూపిస్తున్నానండి. ఇది పళ్ళు, బ్లౌజ్.
ఓకే.
ఇవన్నీ మిస్ప్రింట్స్ కానీ వీవింగ్ డిఫెక్ట్స్ కానీ 100% వస్తాయి.
ఓకే.
ఎందుకంటే ఇది డిఫెక్ట్ ఐటమే, వీవింగ్ డిఫెక్ట్స్ అనేవి లైట్గా తగులుతాయనే తీసుకోండి.
Sari అయితే బాగుండిందండి చూడటానికి. ఆ కలర్ కానీ ఆ మీనాకరీ వీవింగ్ కాంబినేషన్ కూడా.
ఇది మీషో అలాంటి వాటిలో మీరు సెర్చ్ చేసి ఉండుంటే 1200 1300 అలా ఉందండి. అమెజాన్లో అయితేనేమో 1150 ఉంది, ఫ్లిప్కార్ట్లో అయితేనేమో 1099 ఉంది. ఎందుకంటే నేను ఆ ప్రైస్ చూశాను కాబట్టి మీకు నేను చెప్తున్నాను దేంట్లో ఏ ప్రైస్ ఉంది అనేసి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 299, 299 రూపాయలండి.
299. Okay.
అక్కడ ఒక చీర దొరికే రేటుకి మన దగ్గర 4 చీరలు వస్తాయి.
<chuckles> Buy one get 4 అండి.
అది
<chuckles>
ఇలా చూసుకోండి.
అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
అందుకోసమనే డిఫెక్ట్స్ వస్తాయని చెప్పానండి. మీ శారీస్కైనా డ్రెస్సెస్కైనా కస్టమైజేషన్కైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కైనా.
ఇందులో మల్టిపుల్ డిజైన్స్ అండి.
Multiple designs madam, Mixed ఇవన్నీ.
okay. డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి ఇందులో కూడా మనకి.
సరే చూడండి,
ఏదొచ్చినా మనకి వీవింగ్లోనే ఉంటుందండి ఈ కాంబినేషన్ అయితే.
ఇవన్నీ కూడా సెమీ ఫినిష్ అండి. అంటే ఫుల్ ఫినిష్డ్గా ఐరన్ చేసినట్టుగా ఉండవు, కొంచెం లైట్గా నలిగినట్టుగా ఉంటుంది చూడటానికి.
లాట్ కలెక్షన్ కదా, కొంచెం అలానే ఉంటుంది.
బల్క్ కలెక్షన్ లాట్గా వచ్చింది కాబట్టి, ఎందుకంటే ఇంత డిస్కౌంట్ ఇచ్చినా కూడా మళ్ళీ కొంతమంది ఆ డౌట్స్ కూడా రేస్ చేస్తారు, ముందుగా చెప్తున్నాను.
మనం ఒక్కసారి
ఇట్లా లైట్గా నలిగినట్టుగా ఉంటుంది.
అవి బండిల్స్ లాగా వస్తాయండి. సో అది ట్రాన్స్పోర్ట్లో నలుగుతాయి అన్నమాట.
చూడండి, ఒక్కోటి మీకు డబల్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా వీటిలో అండి మిక్స్డ్ డిజైన్స్, డిజైన్స్ అయితే తక్కువ వస్తాయి. మీకు ఏ డిజైన్లో ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే
సార్ మాకు ఇలా బండిల్స్ 2 బండిల్స్ కావాలి, 3 బండిల్స్ కావాలి, సేమ్ డిజైన్స్ వస్తాయండి. బండిల్ 15 చీరలు వస్తాయి. మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ పంపిస్తాం.
ఓకే.
ఇలా ఉంటాయండి. ఈ 299 shipping is additional.
Single sari 299 shipping charge additional. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్ అనే చెప్పొచ్చు.
అసలు చూడండి, ఇంకొక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది అనేది.
ఇది సెల్ఫ్ లాగా ఉంటుందండి కాంబినేషన్. పళ్ళు ప్రతిదీ మనకి పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
దీంట్లో డ్యామేజ్ శారీస్ అమ్ముతున్నారండి 250, 300. మనం డ్యామేజ్ కాకుండా వీవింగ్ డిఫెక్ట్ వచ్చి 299కి ఇచ్చేస్తున్నాం.
ఓకే
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. ఇది బెనారస్ ఐటమ్ అండి, fancy Banarasi.
okay
ఏంటి శారీ కనపడలే ఉన్నారు, ఇదిగోండి. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది, పళ్ళు
okay. All over sari light and dark.
running శారీలా వస్తుందండి. ఇది మనం లాస్ట్ మీరు కనుక ప్రీవియస్ వీడియోలో కనుక చూసి ఉంటే 499 పెట్టున్నామండి. ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్లో ఇదే ఐటమ్ని only 399, only for 24 hours valid.
Okay.
24 గంటలు మాత్రమే ఈ ప్రైస్ ఉంటుందండి, ఈ ఐటము ఉంటుంది.
ఇప్పుడు చూపించేవన్నీ కూడా 399 రేంజ్ అండి.
Only 399 madam.
ఇందులో కూడా మనకి ప్రీవియస్ లాగానే చాలా డిజైన్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
మిక్స్డ్ కలెక్షన్ అండి. దీంట్లో మీకు ఒక 100 శారీస్ నేను చూపించండి, 100 డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి, అన్ని థ్రెడ్ వీవింగ్సే.
అన్నీ కూడా వీవింగ్ కాంబినేషన్లో ఉంటుందండి. డార్క్ మ్యాచింగ్స్,
చాలామంది పట్టు శారీస్ అనుకుంటున్నారు, పట్టు కాదండి, ఫ్యాన్సీ శారీస్.
ఫ్యాన్సీ స్టైల్ అండి. బనారస్ ఫ్యాన్సీ శారీస్ వస్తాయండి. వీవింగ్ ఉంటుంది, మీకు పట్టు లుక్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్,
మీరు కనుక ఇలాంటి ఐటమ్ కూడా షోరూమ్స్కి వెళ్తే మటుకి ఎంత తక్కువ వేసుకున్నా 1500 అలా ఉంటాయండి.
అవును,
చూడండి,
399 అండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, బ్రొకెటెడ్ పళ్ళు, brocade blouse, all over sari కూడా బ్రొకెట్ స్టార్టింగ్ నుంచి వచ్చేస్తుందండి.
brocade blouse, running sari. స్టార్టింగ్ నుంచి madam
స్టార్టింగ్, ఓకే, స్టార్టింగ్ నుంచి వీవింగ్ ఉంటుంది. ఇవి ఫ్రెష్ అండి, మిస్టేక్స్ ఏమైనా రావచ్చు?
వెరీ లైట్ వీవింగ్ డిఫెక్ట్ వస్తేనే తీసుకోండి, 90% ఫ్రెష్గానే ఉంటాయి. విడి విత్ కవర్ ప్యాక్ వస్తుందండి.
ఆహాహా. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సింగిల్ శారీ అయినా మీరు త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు.
సింగిల్ శారీ అయినా సేమ్ ప్రైసే ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. అండ్ ఇవన్నీ కూడా ఇందులో డిజైన్
ఇవి పిక్స్ షేర్ చేసేటప్పుడైనా కొంచెం బోర్డర్స్ కూడా క్లారిటీ కనిపించేట్టుగా పిక్స్ షేర్ చేయండి, ఎందుకంటే బోర్డర్స్ మళ్ళీ డిఫరెంట్గా ఉండడం మళ్ళీ మీకు ప్రాబ్లం అవుతుంది.
సింగిల్ కలర్లో డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి వీటిలో.
కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ డిఫరెంట్గానే వస్తాయండి. ఇది చూడండి,
కాపర్ జరీ అండి ఇది.
బ్లౌజ్,
పిస్తా కలర్కి
పళ్ళు,
పళ్ళు అండ్ స్మాల్ ఫ్లవర్స్తో brocaded blouse.
స్మాల్ బుటీస్తో Sari.
Okay, all over sari. 399 shipping charge additional. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద 2 వాట్సాప్ నెంబర్స్ ఇస్తున్నామండి. మీరు స్క్రీన్ షాట్ షేర్ చేసేయండి. త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. నియర్ బై వాళ్ళైతే డైరెక్ట్ షాప్కి విజిట్ చేసేయండి. Yellow, yellow with pink and next colour అండి, టొమాటో కలర్కి గ్రీన్ వస్తుంది, పింక్ షేడ్. నెక్స్ట్ వన్ చూడండి, first and third one same colours but design మారిపోతుంది. Navy blue with pink. వీటిలో ఇంకా చాలా కాంబినేషన్స్ ఉన్నాయండి.
అసలు డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి వీటిలో.
అండ్ నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ మీద బ్లూ కలర్ వస్తుంది మనకి, జరీ థ్రెడ్ లాగా వస్తుందండి.
అసలు శారీస్ చూడండి, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క హైలైట్గా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. శారీ అండి, దీనికి బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ వర్క్ వస్తుందండి. And next one red combination,
మీరు ఏదైనా Order book చేసుకునేటప్పుడు అండి, మీరు రెండు నెంబర్స్లో ఏ నెంబర్కి కాంటాక్ట్ అవుతారో, ఏ నెంబర్ పిక్స్ పెడతారో ఆ నెంబర్కే షేర్ చేయండి ఫొటోస్ కూడా, లేదా ఆ నెంబర్కే కాల్ చేయండి మీకు ఏదైనా డౌట్ ఉంటే, అదనదర్ నెంబర్కి కాకుండా.
blue. Okay,
ఎందుకంటే మీరు ఒక నెంబర్తోనే కాంటాక్ట్ అవ్వండి.
ఏదైనా ఒక నెంబర్తోనే కాంటాక్ట్.
మీకు ఏ డౌట్ ఉన్నా సరే మనీ కూడా ఆ నెంబర్కే వేసేయండి, ఇంకో నెంబర్కే వేయాల్సిన అవసరం లేదు.
ఓకే, మీరు ఏదైనా ఒక నెంబర్కి ఆ రెండిట్లో కాంటాక్ట్ చేయొచ్చు.
ఎందుకంటే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఒక నెంబర్లో ఆర్డర్ పెట్టి ఇంకో నెంబర్కి కాల్ చేసి మేము పెట్టినవి ఉన్నాయా లేవా అండి అంటే మళ్ళీ నేను అతను ఫోన్ తీసుకొని చెక్ చేయాలి. కాబట్టి మీ చాయిస్, ఏ నెంబర్కైనా చేయండి, ఒక నెంబర్కే చేయండి.
Okay,
ఇద్దరికి పిక్స్ షేర్ చేయొద్దు, ఒకరికే షేర్ చేయండి.
and next one pink with green combination, అలాగే రెడ్ విత్ గ్రీన్. ఇది కూడా పింక్ రెడ్ వస్తుంది కదండి, రెడ్.
అసలు చూడండి, మొత్తం థ్రెడ్ అండి,
ఓకే, అండ్ ఇది పళ్ళు అండి, brocaded pallu, blouse, all over sari.
brocade blouse. ఇదిగోండి, ఏదన్నా 1 అవర్ ఇలా మిస్ప్రింట్స్లా రావచ్చండి.
And next colour pink అండి, pink with navy blue. And ఇది చూడొచ్చు yellow combination. Next blue with pink అండి, నేవీ బ్లూ వస్తుంది. నేవీ బ్లూకి rani pink colour combination. And రెడ్లో ఇంకొక డిజైన్.
బ్లూ కలర్ అండి. Blue with navy blue, sorry, green with navy blue and blue with meenakari design వస్తుంది. అండ్ నెక్స్ట్ ఆల్ ఓవర్ కూడా 3 4. ఇది కూడా ఈ ప్రైస్ ఏనండి?
ఏదైనా ఒకటే ప్రైస్ మేడం, ఓన్లీ 399.
399.
ఇలా చూడండి, మీకు నేను దాదాపుగా ఒక 100 to 150 designs చూపిస్తున్నాను ఈ ఐటెంలో. ఇలా చూడండి, మీకు ఏది కావాలన్నా సరే కొంచెం తొందరగా బుక్ చేసుకోండి, డిలే అయితే మటుకు ఐటెం ఉండదు. ఇవ్వండి, ఇది ఒకటి ఏంటంటే పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
Running blouse. Okay.
ఇట్లా ఏదన్నా 1 or 2 శారీస్కి అలా రన్నింగ్ బ్లౌజ్ వస్తాయండి, మిగిలినవన్నీ కూడా ఆపోజిట్ బ్లౌజ్ వస్తాయి.
399 shipping charge additional అండి. And next one navy blue with red combination. Pink వస్తుందండి. పింక్ కూడా కాదు, లైక్ మీకు బ్రిక్ కలర్ లాగా ఉంటుంది. Snuff and brick mixed shade. And last one green. ఇవన్నీ మీకు కలర్స్ రిపీట్ అవుతున్నట్లు ఉండొచ్చండి. డిజైన్స్ మారుతున్నాయి, క్లియర్గా చూసుకోండి.
ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క పీసే ఉంటుందండి, రెండో పీస్ కూడా ఏది రాదు.
పింక్ బుటీ మారిపోతుంది, బోర్డర్స్ మారిపోతాయి, బుటీస్ మారుతాయి. Blue with pink. ఇందులో ఏవైనా సరే 399 అండి. ఈరోజు నెక్స్ట్ వన్ గ్రీన్ శారీ అండి.
ఇదిగోండి blouse, పళ్ళు, రన్నింగ్ శారీ ఇట్లా వస్తాయండి.
Yellow and green running sari. Okay,
దీంట్లో మీరు చూడండి, మీకు ఏది కావాలంటే అది ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత తొందరగా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా. మీరు ఏదైనా మాకు షేర్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ తీయండి, దాని మీద టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు. టిక్ మార్క్ తెలియని వాళ్ళు ఇలా ఒక 10 చీరలు ఉన్నాయనుకోండి, లెఫ్ట్ సైడ్ నుంచి ఎన్నో నెంబరో కౌంట్ పెట్టండి, అలా అన్నా సరే అర్థమవుతుంది. మీరు అలా ఏం చెప్పకుండా మీరు పెట్టి వదిలేసారంటే రిప్లై లేట్ అయింది అంటే రిప్లై లేట్ అవుతాయండి, ఎందుకంటే మీరు ఏది కావాలన్నారో తెలియదు కాబట్టి. అందుకోసం కొంచెం గమనించండి, మీకు ఏం కావాలన్నా సరే స్క్రీన్ షాట్ తీసి దాని మీద టిక్ మార్క్ చేసి సెండ్ చేయండి. మీకు ఏ ఐటమ్ కావాలంటే ఐటమ్ అవైలబిలిటీలో ఉంటుంది. Thank you madam, next వీడియోలో కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. Thank you so much for watching.